చనిపోయారు చాలా ఇటువంటి సందర్భంలో ఎంతో మంది మనం బాధపడ్డాం ఎంతో మందిగా మనం అడిగినాం దేశం ఎక్కడ వర్కౌట్ కానీ ఒక్కసారి మనము ఈ సబ్జెక్ట్ తెలిసిన వ్యక్తి మనందరికీ కలిసి వచ్చిన మన గతంలో మన కోసము అదే పార్టీ కోసం స్పందించిన వ్యక్తి ఇతరు మన కోసం కూడా మీరు చెప్పంగానే స్పందించి కన్సర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడి అదే మాదిరిగా దీన్ని ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడి గతంలో ఎవరైనా చీఫ్ దగ్గర ముఖ్యమంత్రి మాట్లాడిన సందర్భాలు చూసినా కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ భారత మాలకు సంబంధించిన ఐదు వేల మంది కుటుంబాలు ఏవైతే ఉన్నాయో నేను ఇంత ఒక రిక్వెస్ట్ చేస్తాను దయచేసి ఇప్పటి కూడా మన ప్రాంతంలో కొంత అవగాహన లేని లోపం ఏంటంటే వాస్తవంగా మన ప్రాంతంలో ఇటువంటి కష్టకాలంలో ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో పనిచేసినానికి ముందుకొచ్చిన వ్యక్తిని మరుస్తాం ఆ పూటకు పూర్తి కాయిదాలు ఉత్తి మాటలు చెప్పి సంకల్పు దుఃఖం చేసిన మనం గుర్తుపెట్టుకోము నేమంటే మన ప్రాంతానికి మనమందరం కూడా మేమంతా కూడా ఖచ్చితంగా నువ్వే ఉండాలన్నా నీవు ఉంటే మాకు పని తెలిసిన ఉంటే మాకు అంత బాగుంటుందని చెప్పేసి అడగడం నా కష్టకాలంలో కూడా నాకోసం ఆయన తప్పించిన వ్యక్తి మరి ఇంత పని తెలిసిన వ్యక్తి మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి ఇప్పుడు ఉన్నటువంటి రామలింగం గారు కానీ కొండన్న గారు కానీ అన్న సమానన్న గారు కానీ మీరు చదివన కానీ సంక్షు గారి మీదంతా మూడు రోజుల్లోనే మీ సబ్జెక్టు మీద ఇంత లోతుగా ఆలోచన చేసి ఎంత దూరం వరకు పోయి మాట్లాడిందో ఒకసారి మీరు ఆలోచన చేయాలి దీని మీద గవర్నమెంట్ సానుకూలంగా స్పందింపజేసేటువంటి శక్తి ఆయనకున్నది గవర్నమెంట్ మాట్లాడే శక్తి ఆయనకున్నది అటువంటి పనిని మీరు ఆయనకు చెప్పారు మీరే లేటుగా ఆయన ఎప్పుడు లేటుగా ఉండడు మరి అటువంటి ఆలోచన విధానం కలిగిన వ్యక్తికి నేనంతా ఉన్నా మిగతా ఈ కుటుంబాలు ఏవైతే బాయిన కుటుంబాలున్నాయో అన్నగారు మీరు పీడిఎఫ్ ఫైల్ దీనికి సంబంధించిన ట్రాన్సాక్షన్ ఏం జరిగిందో ఆ జరిగిన ట్రాన్సాక్షన్ అంతా ఆయనకు పంపిస్తే ఆయన స్టడీ చేసి ఎవరి దగ్గర మాట్లాడుతున్నారో మాట్లాడి ఖచ్చితంగా మళ్ళీ మీ అందరి కుటుంబ సభ్యులతో అతను మాట్లాడమని కోరుతున్నాడు మరి మీరు కూడా ఆ అందరి కమ్యూనికేషన్ అయి అందరినీ మరి మేము ఒక ప్లేస్ చెప్తాం అక్కడికి తీసుకొచ్చి ఆ కుటుంబాలకు అన్నిటి కూడా ఒక భరోసా ఇచ్చి ఖచ్చితంగా మీ వర్క్ని మీరేసుకొని పనిచేసే శక్తి మేము కానీ అన్న కానీ తీసుకుంటాం ఖచ్చితంగా ఈ పనిని చేసే ప్రక్రియలో ముందుంటాం చేసి ఇచ్చేదందుకు సర్వశక్తులు కట్టి పనిచేస్తాం కాబట్టి దీన్ని ఈ చేయించుకున్న పనిని వెలకట్టలేనిది దీని ద్వారా మేము ఇది చేసి అదేమో అడుగుతాం అంటలే మేము పని చేసేటోడు మన పని మంత్రులు మన దగ్గరకు వచ్చిండు పని మంది మన దగ్గర మనందరూ క్వశ్చన్ ఆ పని మందిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది మూడు రోజుల్లోనే మీ సబ్జెక్టు మీద ఇంత లోతుకుపోయిన వ్యక్తి ఐదేళ్ళు మనకు ఎంపీగా ఉంటే రేపు మన జీవితాలు ఏ విధంగా మారబోతున్నాయో ఈ ప్రాంతం ముందే ఒక ముప్పై నలభై ఏళ్ళు ఎంపీకి పడింది ఈ ప్రాంతం అంతా కూడా అన్ని విషయాలు అన్ని రంగాల్లో ముందుకు పోవాలంటే ఇప్పుడు గణం కొట్టిన గరం కొట్టడానికి గరం తెలియడానికి కానీ ఎద్దులు గుణిస్తే వాడు ఎవరో పాత్ర పోతానికి చేస్తాడు యాది తెలుగు ఎట్లా పాస్ కూడా మనం అదే బాగా పాస్తుంది అని కూడా తప్పు కదా కాబట్టి అంది తెలిసిన వ్యక్తికి మనం ఏ విధంగా ఆచారం ఉండాలి ఏ విధంగా పని చాలా సగం మందికి అర్థమైంది దీని అందరితో మాట్లాడతానని అంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా అన్న ఆ స్టడీ చేసిన తర్వాత ఒకరోజు మీ అందరితో మాట్లాడే అవకాశం మీరు ఇస్తే ఖచ్చితంగా మీ అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను తెలియజేస్తాం ఖచ్చితంగా మా అందరి బాధ్యతన ఖచ్చితంగా మిమ్మల్ని వదులుకునే ప్రసక్తే లేదు మేము పోతే మాలిక్ పోతే మాలిక్ కొంత బాడర్లో ఉన్నాం కదా మాకు ఈ కర్ణాటక ఇక్కడ ఇక్కడక్కడ ఎక్కడ కాకుండా ఉన్నాము కొంత మాకు దీని మీద ఎట్లా ఉరుపు అనేది చేసుకోవాలనేది తప్పన తాపత్రం లేవన్నా ఇటువంటి వేరే జగల్లో ఎప్పుడో చేసుకున్నారు బాగుపడరు వాళ్ళు ఇంకా దాని మీద చాలా పైకి పోయి మా వాళ్ళు దీంట్లోనే దీంట్లోనే మగ్గిపోయి మగ్గిపోయి కుటుంబాలు నాశమైపోయినాయన కొంత మీటువంటి వాళ్ళు మాకు దారి చూపిస్తే కూడా మాకు కొంత వర్కౌట్ అవుతుంది నేను మాట మా జీవితాల్లో వెలువరించే విధానాన్ని మీరు కూడా తీసుకుపోవాలి ఖచ్చితంగా మీరు మీరు ఏ టైం చెప్తే ఆ టైం మేము సిద్ధంగా ఉంటాం ఆ సిద్ధంగా ఉండి మీ బాధ్యత కుటుంబాలన్నీ కూడా మీ దగ్గర మాట్లాడతాయి వాళ్ళ మంచులో ఉన్నటువంటి అపోహాలు కూడా ఇప్పుడు సంఘమండ ఇన్ని ఏండ్లకైతే కాలే ఇన్ని ఏండ్లకైతే సంఘమండ కాలే ఇప్పుడు ఒక రైతు వచ్చేయమంటున్నాడు అన్న మొన్న వచ్చి అతను వేసిపోయి అంటున్నాడు ఏపించింది అంటే ఎవరు డబ్బు లేదు కావాలని ఆకాంక్షిస్తున్నాము శ్రీ వంశీచంద రెడ్డి గారి మనం భారత్మాల బాధితులకు కేంద్ర ప్రభుత్వం పుట్టగొడతా ఉన్నది మూడు నల్ల వ్యవసాయ చట్టాలను తీసుకొని వచ్చి ఈ కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో నగరం నడిపడ్డున దాదాపు ఎనిమిది నుంచి పద్దెనిమిది లక్షల మంది రైతులు మూడు సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉంటే మళ్ళా ఉంటా మన మీద అనే లైన్ తగిలించి పాత జాతీయ రహదారులే అప్పుడు నెహ్రూ కంటే ముందు నుంచి కూడా బ్రిటిష్ వాళ్ళ సహాయం నుంచి కూడా ఉన్న భారత్మాల జాతీయ రహదారులకు భారత్ మాలని ట్యాగు తగిలించి సెంటిమెంట్ ఒక దేశభక్తి పేరు మీద ద్వేషభక్తిని రగిలించి మన పేద రైతుల బొట్టలు కొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు రెండు వేల పదమూడు యాక్ట్ తీసుకొని వస్తే దాని ప్రకారం కూడా కొత్త నష్టం అంటే మన భారత రాజ్యాంగం ప్రకారం కొత్త నష్ట పరిహారం అందేది కానీ ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నష్టపరిహారం ఇక్కడ రైతులు బతకనియదు చేసుకొచ్చినవ్వదు అదే రకంగా రైతుల పంట పొలాన్ని కూడా అమ్ముకోనివ్వండి రామచంద్ర అనే పరిస్థితుల్లోకి మన దేశ ప్రజలు పోతా ఉన్నారు ఈ క్రమంలో దేశం పెను ప్రమాదంలో ఉన్నది రైతాంగము కూలీలు పేదలు బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మతాలు వర్గాలు కులాలు జాతులు లింగం అన్ని రకాల వాళ్ళు ప్రమాదంలో ఉన్నారు ఆ ప్రమాదం మన భారత్ పేరు మీద మన ఊర్లోకి వచ్చింది మన ఇంట్లోకి వచ్చింది